కామారెడ్డి జిల్లా రామారెడ్డి మండల కేంద్రంలోని జగదాంబ తాండా శ్రీ జగదాంబ మాత సేవాలాల్ మహారాజా ఆలయ నాలుగవ వార్షికోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించుకున్నారు. మహాగణపతి మరియు గౌరీ పూజ, పుణ్యవచనం, ఋత్విక్ వర్ణనము, యాగశాల ప్రవేశం, అగ్ని ప్రతిష్ఠ, ఆవాహిత దేవతా హోమం, పూర్ణాహుతి, మంగళహారతి, మంత్రపుష్పం, యాగ ప్రదక్షిణ, తీర్థప్రసాద వితరణ, అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నామని జగదాంబ తండా జగదాంబ మాతా సేవాలాల్ మహారాజ్ ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు.
జై జగదంబ యాడి. ఈరోజు మా రెడ్డిపేట జగదంబ తాండలో గత 56 సంవత్సరాల నుంచి గుడి నిర్మాణం జరగడం, మేము ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ గత 4 సంవత్సరాల నుంచి ఇంకా గ్రాండ్గా చేసి బాగా చాలామంది చుట్టుపక్కల ఉన్న మండలాలు, గ్రామాలు అందరూ మన స్వాములు, మన సేవాలాల్ స్వాములు అందరూ వచ్చి భిక్ష చేసి, భిక్షాటన ఎవ్రీ ఇయర్, ఎవ్రీ ఇయర్ పెద్ద ఎత్తున మేము నిర్వహిస్తున్నాము. అందరూ వచ్చి అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. అదేవిధంగా మా ఈశాన్య మూలలో ఉన్న బావి ఎప్పటికీ ఎంత ఎండాకాలమైనా అది ఇప్పటి వరకు నీరు లేకుండా ఉండలేదు. కంపల్సరీ మాకు గుడి యొక్క ప్రత్యేకత అది ఉన్నది. అందరూ సహకరించగలరని.
హలో, హలో. జై సేవాలాల్ భగవాన్ की జై, జగదాంబ మాతా की జై. ఈరోజు మన రెడ్డిపేట జగదంబ తాండాలో సేవాలాల్ మహారాజ్ జగదాంబ అమ్మవారి యొక్క నాలుగవ వార్షికోత్సవం. అంటే ఇప్పటికీ ఈ గుడి స్థాపితమై 4 సంవత్సరాలు అవుతుంది. కాబట్టి ప్రతి సంవత్సరం మనము వార్షికోత్సవం చేస్తున్నాము. దాంట్లో భాగంగా మొట్టమొదలు గణపతి పూజ, గౌరీ పూజ, పుణ్యాహవచనం, రక్షాబంధనం అయిన తర్వాత అందరు దేవతలు ఆవాహిత షోడశోపచార పూజ జరుగుతుంది. ఇప్పుడు తర్వాత యాగశాల ప్రవేశం, తర్వాత అన్ని దేవతల యొక్క హోమాలు, తర్వాత పూర్ణాహుతి, తర్వాత మంగళహారతి, మంత్రపుష్పము, ప్రదక్షిణ. దీంతో ఈ కార్యక్రమాలు అందరికీ అన్నదానం జరుగుతుంది. ఇప్పుడు మంత్రోచ్చారణ మా తమ్ముడు మాట్లాడు.
लाल महाराज की जय। రెడ్డిపేట జగదంబ తాండా సేవాలాల్ సంఘ సభ్యులందరూ కూడా నిర్వహిస్తున్నటువంటి ప్రతి సంవత్సరం నిర్వహిస్తుంటారు. ఇది నాలుగో సంవత్సరంలో దేవాలయ వార్షికోత్సవ కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అంతేకాకుండా ఇక్కడ గ్రామ పురోహితుడైనటువంటి పురుషోత్తం శర్మ గారు వారి బృందం చేత ఇక్కడ ఈ కార్యక్రమం అనేటువంటిది నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ముందు రోజు గణపతి పూజ నుంచి మొదలుకొని ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా ప్రారంభమైనాయి. గణపతి పూజ, పుణ్యాహవాచనము, నవగ్రహారాధన, క్షేత్రపాలక పూజలు, అలాగే వాస్తు యోగిని పూజలు, లోకమంతా కూడా సుభిక్షంగా ఉండడానికి కోసము ఇక్కడ శాంతి కళ్యాణం అనేటువంటిది కూడా నిర్వహించడం జరుగుతుంది. అలాగే మరి ఈ యొక్క ముఖ్య విషయం ఏమిటంటే సేవాలాల్ మహారాజ్ యొక్క ఈ యొక్క ఆస్తికమైనటువంటి మన ధర్మాన్ని కూడా ప్రపంచమంతటా కూడా తెలియజేయడానికి మన సోదరులందరూ కూడా కష్టపడుతున్నారు. అలాగే అందులో భాగంగా ఈ రెడ్డిపేట తాండా, జగదంబ తాండా సంబంధించినటువంటి గ్రామ ప్రజలందరూ కూడా మరెంతో కూడా ఈ యొక్క సనాతన ధర్మాన్ని కాపాడడానికి మరి ఇట్లాంటి కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం ఇదంతా కూడా ఒక విశేషమని కూడా తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా మరెన్నో నిర్వహిస్తూ మన సాంప్రదాయాన్ని, మన హైందవ ధర్మాన్ని కూడా స్వామి సేవాలాల్ మహారాజ్ కూడా కోరుకున్నది అదే. కాబట్టి వాళ్ళందరూ కూడా వారి యొక్క ఆదర్శంగా తీసుకొని రామ్లాల్ మహారాజ్ మరియు సేవాలాల్ మహారాజ్ యొక్క దారిలో నడుస్తూ ఈ యొక్క ఇలాంటి శుభకార్యాలన్నీ మరెన్నో జరుపుకుంటూ ఈ కార్యక్రమాలన్నీ నిర్వహిస్తూ ప్రపంచం అంతా కూడా తెలియజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వస్తి. रामलाल महाराज की जय, सेवालाल महाराज की जय।
వచ్చి ఆమె శాయశక్తిగా మన భారతదేశంలోనే ఫస్ట్ శంకుస్థాపన ఇక్కడ చిన్నగా గుడి. మేము ఎస్టీ వాళ్ళు కాబట్టి, బంజారాళ్ళం కాబట్టి చిన్నగా గుడి ఫస్ట్ స్టార్టింగ్లో కట్టినాము. దాని తర్వాత మా పెద్దోళ్ళు ఏం చేసినారంటే, రాబోయే రోజులలో ఒకటే ఉంటే మేము మెల్లగా చందాలు చేసుకుంటా, గవర్నమెంట్ నుంచి సపోర్ట్ తీసుకుంటా అంత పెద్దగా గుడి తీసుకున్నాము. ఇప్పుడు 5 ఏళ్ళ తర్వాత మేము 4 ఏళ్ళ ముందు ధ్వజస్తంభం నిలబెడితే ఆడికెళ్ళి మేము కంటిన్యూ ఈ పూజ జరుపుకుంటున్నాము. కర్మ మాట ఆయన.
1970లో సంత రామారావు గురు ఇక్కడ రెడ్డిపేట తాండాకు వచ్చాడు. కావున ఆయన ఉద్దేశంతో, హృదయపూర్వకంతో ఇక్కడ గుడి నిర్మాణం చేయాలని ఆయన ఉద్దేశంతో ఇక్కడ శంకుస్థాపన జరిగినది 1970లో. ఇప్పుడు కావున 55 సంవత్సరాలు అయింది ఆయన ముహూర్తం చేసి. అక్కడి నుంచి 55 సంవత్సరాల నుంచి వార్షికోత్సవం జరుపుకుంటున్నాము. యజ్ఞము, బండారం, పూజా బండారం అంతా చేసుకుంటా ఈ దాకా చేస్తూ ఉన్నాము. అందరికీ సుఖశాంతులతో ఉండాలని ప్రార్థిస్తున్నాము.